ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores R R Peta Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C R R Peta Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీద సాదనం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః.
ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగగ్గుస్థాపయతి పాణిమంత్రం పవిత్రం అంటూ పరమేశ్వరుని ధ్యానం చేస్తూ కార్తీక దామోదరుని స్మరిస్తూ అంబికేశ్వర సహిత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి అంబికాదేవి అమ్మవారిని మదిలో స్మరిస్తూ ప్రార్థిస్తూ అత్యంత పుణ్యప్రదమైనటువంటి అనేకానేక పాపములు పాలద్రోలబడి పుణ్యరాశులు సంపాదించుకునేటువంటి మాసం, గొప్ప మాసం, హరిహరాదులకు ఇరువురికి ప్రీతిపాత్రమైనటువంటి మాసం కార్తీక మాసంలో చూస్తూ ఉండగా మూడవ సోమవారం అడుగుపెట్టాం. అటువంటి సోమవారం నాడు నిత్యము కూడా ఆ పరమేశ్వరుని ఆరాధన చేస్తున్నట్లే ఈ సోమవారం కూడా యథాశక్తి ఉపవాసం ఉండగలిగిన వారు సూర్యోదయం మొదలు సూర్యాస్తమం వరకు కూడా ఉపవాసం ఉండి అవకాశం ఉన్నట్టయితే కనుక నక్తవ్రతాన్ని ఆచరింపచేసి రాత్రి కూడా భోజనం చేయకుండా అల్పాహారం మాత్రమే స్వీకరించి ముందుకు సాగిన అటువంటి ఉపవాస దీక్షలో ఉన్నవారు భగవద్ధ్యానం చేస్తూ భగవన్ నామస్మరణ చేస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ శివ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అంటూ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఓం శివకేశవాయ నమః ఓం శివకేశవాయ నమః ఓం శివకేశవాయ నమః అంటూ శివకేశవుని స్మరిస్తూ ముందుకు సాగుతూ నేడు అవశ్యంగా ఉపవాస దీక్ష వహించి పరమేశ్వరుడికి ప్రీతి కలిగినట్లుగా విభూతి పళ్ళు దానం చేసిన విభూతి పళ్ళు దానం చేసిన అదేవిధంగా దక్షిణతో కూడినటువంటి తాంబూలాన్ని దానము చేసిన సద్బ్రాహ్మణులకి స్వయంపాక దానము చేసి ముందుకు సాగిన కూర్చున్న చక్కటి ఆసనాన్ని వారికి దర్భాసనాలు దానము చేసిన అదేవిధంగా చక్కటి శాలిగ్రామాన్ని శాలిగ్రామాన్ని కూడా దానము చేసిన వారికి పుణ్యరాశులు కలుగుతాయి. ఓం నమశివాయ ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని నిత్యము కూడా స్మరిస్తూ ఆ నామాలను స్మరిస్తూ ముందుకు సాగిన అనేకానేక పుణ్యరాశులు కలుగుతాయి. కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహము కలుగుతుందని చెబుతూ ఇక నేటి కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా ఈ రోజున దీపస్తంభ ప్రశంస గురించి జనక మహారాజు గారికి వశిష్ఠ మహర్షులు వారు కార్తీక పురాణ మహత్యంలో భాగంగా చెప్పసాగుతున్నారు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, శాలిగ్రామ దానము చేయుట చాలా ముఖ్యమయ్యా. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా చేయు ఆ విధంగా శక్తి ఉన్నా దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుతురు.
ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఈ విధముగా నెల రోజులు ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని సన్నిధానముందు గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే గాక వైకుంఠ ప్రాప్తి కలుగునయ్యా. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరింపచేసి భగవంతుని సన్నిధియందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులతో నారికేల ఫలదానము చేసిన ఎడల, అరటి పండ్లు దానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము తప్పక కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు, సంతాన వృద్ధి జరుగుతుంది. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపముంచిన వారు వైకుంఠమునకు పోయి సకల భోగభాగ్యమును అనుభవించుదరయ్యా. కార్తీక మాసమంతయు ఆకాశదీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుష పురుషాదులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఈ రకంగా ఆకాశదీపము పెట్టువారు శాలిధ్యానము గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపము ఉంచి ఈ దీపారాధన చేయడం ద్వారా వారికి విశేషమైనటువంటి ఫలితం కలుగును. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసములు చేయువారును చుంచు జన్మ ఎత్తుదురు. ఇందులో ఒక కథ ఉండదు ఉన్నది చెబుతాను, శ్రద్ధగా వినమని చెబుతున్నాడు వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారికి. ఈ రకంగా కార్తీక మాసం నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో శివారాధన చేసిన పరమేశ్వరుని ఆరాధన చేస్తూ ముందుకు సాగిన కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా నదీ సమీపమున ఉన్నవారు సంకల్పపూర్వకంగా నదీ స్నానము చేసినను, అదేవిధంగా కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా యథాశక్తి సద్బ్రాహ్మణులకి స్వయంపాకము చేసిన వారును, అదేవిధంగా దక్షిణ తాంబూలాలు దా దానము చేసిన వారును, నారికేల ఫలాన్ని దాన అరటి పండ్లు దానము చేసేవారును దానము చేసిన వారును కూడా చిరకాలము నుండి సంతానము లేని వారికి కార్తీక మాసంలో వారు చేసేటువంటి దాన ధర్మాదుల వల్ల తప్పక సంతాన ప్రాప్తి కలుగుతుంది శివానుగ్రహం ద్వారా. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అన్నారు. అలాగా దానము చేసేటువంటి అవకాశం ఉన్నా దానము చేయని వారు రౌరవాది నరకము నరకకూపమును పడి కొట్టిమిట్టాడుదురని చెప్పబడుతోంది. ఈ రకంగా కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఆరాధనలో భాగంగా ధ్వజస్తంభము దగ్గర సాయం సంధ్య వేళ కానీ, సూర్యోదయ సమయమందు కానీ, ఉదయం ప్రాతఃసంధ్య ఎందు కానీ, సాయం సంధ్య ఎందు కానీ ధ్వజస్తంభము దగ్గర దీపాలు పెట్టిన వారు, ఆ దీపాలు పెట్టి నమస్కరించుకున్న వారు, అదే ఆకాశ దీపం ధ్వజస్తంభానికి పైన చక్కగా ఒక తాడు కట్టి కింద దీపాన్ని వెలిగించి ఆ దీపానికి తాడు ముడివేసి చక్కగా తాడుని లాగుతూ ఉంటే దీపం ధ్వజస్తంభం పైన చేరుకుని ఉంటుంది దగ్గరకు. ఆకాశ దీపస్తంభ ఆకాశ దీపము అటువంటి ఆకాశ దీపము పెట్టువారు చక్రవర్తులగుదురు. ఇహలోకంలో సకలైశ్వర్యములు భోగభాగ్యములు అనుభవించెదురు. ఇటువంటి దీపాలకు సహకరించువారు ఏమంటే మేము నూనె ఇస్తామండి, మేము ప్రమిదలు ఇస్తామండి, మేము ఒత్తులు ఇస్తామండి, మా తరపున కూడా కాస్త చేయండి దీపారాధన అన్నవారు, ఇటువంటి దీపాలు సహకరించి దీపారాధన సహకరించిన వారు కూడా పుణ్యరాశులు కలుగుతాయి. ఇటువంటి దీపములు పెట్టువారిని అక్కడ అవహే అవహేళన చేయువారు, అదేవిధంగా అక్కడ వేలాకోలాలు చేసేవారు, అక్కడ ఉన్నటువంటి విధి విధానాలను అవమానించువారు కూడా చుంచు జన్మయెత్తుదురు అని చెప్పబడుతోంది పురాణం. అది ఏమిటయ్యా అంటే, ఋషులలో అగ్రగణ్యుడగు పేరొందినటువంటి మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేస్తూ ఉండేవాడు ఈ మతంగ మహాముని వారు. వారు ప్రతిదినము కూడా ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి పూజలు చేస్తూ ఉండేవారు. ప్రతినిత్యము కూడా ఆలయము ద్వారము దగ్గర సమీపాన ఆలయ ద్వారాల దగ్గర చక్కగా దీపాలు పెట్టుతూ ద్వారాల పైన చక్కగా కింద గడప దగ్గర ఆ ఆలయ ప్రాంగణమంతా కూడా దీపాలు వెలిగించి కడుభక్తితో శ్రీహరిని పూజిస్తూ ఉండేవారట. ఈ విధంగా ఒకనాడు మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు తక్కిన ఈ విధంగా దీ స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసినను కూడా విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి కదా, మొత్తం నిత్యము కూడా దీపాలు వెలిగిస్తున్నాం, దేవాలయ ద్వారాల వద్ద దేవాలయ ప్రాంగణంలో దీపాలు వెలిగిస్తున్నాం, బాగానే ఉంది, సంతోషం. కానీ ఈ కార్తీక మాసములో దీపస్తంభము స్తంభము దగ్గర దీపం వెలిగించినా ఆకాశ దీపారాధన చేసినా చాలా విశేషం మనం తెలుసు. మొత్తం మీద రేపు కార్తీక పూర్ణిమ వస్తుంది. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపము మనమందరం కూడా ఏర్పాటు చేద్దాము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడ్కుని వచ్చేదము రండి అని చెప్పేసి పలుకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదట నరికి మొదట లంట నరికి మొత్తం దాన్ని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగుండా పాతారు, ప్రతిష్ఠించారు. దానిపై సాలిధ్యానముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి ఆ విధంగా అందు ఒత్తి వేసి దీపము వెలిగించారు. మొత్తం మీద దీపస్తంభం స్తంభదీపం పెడితే ఎంతో విశేషం అని చెప్పి అనుకున్నటువంటి వీరు అన్నీ తెలిసినటువంటి పండితులు ఏం చేశారు, అడవికి వెళ్ళారు. ఎటువంటి చిలువలు కొలువలు లేనటువంటి కొమ్మలు నిటారుగా ఉన్నటువంటి ఒక చక్కటి వృక్షాన్ని ఉన్నటువంటి ఆ మొదటిని చక్కగా నరికి తీసుకుని వచ్చి అటువంటి దానిని చక్కగా ఆలయానికి ఎదురుగుండా కూడా ప్రతిష్ఠించి, స్తంభంగా ప్రతిష్ఠించి దానికి చక్కగా దీపాన్ని కట్టి ఆ అందులో చక్కగా నూనె పోసి ఒత్తి వేసి దీపారాధన చేశారు. ఆ పిమ్మట వారందరూ కూడా కూర్చుని ఆ ధ్వజస్తంభం ప్రాంగణం యందు పురాణ పఠనము చేస్తూ ఉండగా ఫెల ఫెల ఫెలమను శబ్దము వినిపించింది ఋషీశ్వరులందరికీ కూడా. ఏమిటా అని చూడగా వారు పాతిన స్తంభము మొత్తం మీద ముక్కలై పడి దీపము కొండెక్కి చల్లాచెదురై పడి ఉంది ఉండుట దర్శించారట వీరందరూ కూడా. ఆ దృశ్యము చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యంతో నిలబడిపోయి ఉన్నారు. అంతటా ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చి వారు అతన్ని చూచి, ఓయి నీవెవరు అసలు నాయనా, ఏమిటి స్తంభం ఏంటి, ఫలఫలమండం ఏంటి, అందులోంచి ఈ దీపాలన్నీ చల్లాచెదురై పడ్డం ఏమిటి, నీవు అందులోంచి బయటికి రావడం ఏమిటి, ఏమిటా అని ఆశ్చర్యపోతున్నారు. అసలు ఎవరవయ్యా నీవు అంటే, నీవు ఈ స్తంభం నుండి ఎలా వచ్చితివి, నీ వృత్తాంతం ఏమిటని ప్రశ్నించారు ఋషీశ్వరులందరూ కూడా. అంతటా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, ఋషీశ్వరులారా, నేను క్రింద జన్మయందు బ్రాహ్మణుడను, ఒక జమీందారును ఒక జమీందారును కూడా మొత్తం మీద నా పేరు ధనలోభుడు, నాకు చాలా ఐశ్వర్యముండుటచే మందార్హుడునై, చాలా అహంకారభద్రునై అహంకారునై న్యాయ న్యాయ విచక్షణ లేక ప్రవర్తించేవాడనయ్యా నేను. నా పేరేమిటండి? మొత్తం మీద ధనలోభుడు. నేను చక్కటి ఐశ్వర్యం ఉంది, అదేవిధంగా మొత్తం మీద నేను జమీందారును కూడా, ఎవరికైనా ధనం అవసరమైతే అధిక వడ్డీకి అప్పులు కూడా ఇస్తూ ఉండేవాడిని. కానీ ధన అహంకారుణ్ణే ప్రవర్తించేవాడు. ఎటువంటి ధర్మ ధర్మ న్యాయ న్యాయ విచక్షణ లేకుండా పరమ దుర్మార్గుణ్ణే ప్రవర్తించేవాడిని. దుర్బుద్ధులను అలవట చేత వేదములు చదువుక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములు చేయక మెలుగుతూ ఉండేవాడిని. ధనమొక్కటే శాశ్వతమనుకుని ధన సంపాదనలో ఉండేవాడినే తప్ప బ్రాహ్మణ జన్మ యొక్క సార్థకతమని చేసుకునేవాడిని కాదు.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C, R R Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, R R Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
నా పరివారముతో కూర్చొని ఉన్న సమయముననే విప్రుడైనటువంటి వచ్చి నన్ను ఆశ్రయించి, ఒక బ్రాహ్మణుడు వచ్చి నన్ను ఆశ్రయించి అతనిచే నా కాళ్ళు కడిగించి నా నీళ్లు నెత్తి మీద వేసుకొని వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పరుగుతూ ఉండేవాడను. మొత్తం మీద ఏం చేసేవాడిని? నేనా బ్రాహ్మణుడిని, అంతేకాకుండా నాకన్నా పెద్దవారిని కూడా హేళన చేస్తూ, నాకన్నా చిన్నవారిని హేళన చేస్తూ, అందరినీ హేళన చేస్తూ, నేను మహానుభావుణ్ణి, ఐశ్వర్యవంతుణ్ణి, మహాపండితుణ్ణి అని చెప్పి గర్వం చేత వాళ్ళందరినీ పిలిపించుకుని వచ్చి ఒక పళ్ళెం పెట్టి నా కాళ్ళు ఆ పళ్ళెంలో పెట్టి ఉంచి వారిని నా కాళ్ళు కడగమని చెప్పి ఆ నీటిని అందరూ కూడా జల్లుకోండి అని చెప్పి అపహాస్యం చేసేవాడిని, చాలా దుర్భాష మాట్లాడి అహంకారంతో ఉండేవాడిని నేను. ఈ విధంగా నేను ఉన్నతాసనం మీద కూర్చుని ఉండి అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడును. నేనా నా అహంకారము చేత డబ్బుంది కదా, ఐశ్వర్యం ఉంది కదా, పదవి ఉంది కదా అని అహంకారం చేత ఏం చేసేవాడిని? నేనా ఉన్నతాసనం అందరినీ ఎవరైనా పిలుచుకుని వస్తే అతిథి వచ్చిన తర్వాత నేను చక్కగా పైన కూర్చుని అందరినీ కూడా నేల మీద కూర్చోబెట్టి వారు అవమానించేవాడిని. స్త్రీలను, పసిపిల్లలను హీనంగా చూస్తూ ఉండేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారు కానీ నన్నెవ్వరూ మందలిక మందలించపోయలేకపోయారయ్యా. నేను చేయు పాపకర్మలకు హద్దు లేకపోయి ఉండేది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియనే తెలియవు. ఇంతటి దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోరమైనటువంటి నరకములు అనుభవించానయ్యా. ఇన్ని పాపాలు చేశాను, బ్రతికి ఉన్నంతకాలము కూడా తెలుసుకోలేకపోయాను. అయ్యో, ఉన్నతోన్నమైనటువంటి బ్రాహ్మణ జన్మ రావడమే చాలా అదృష్టం. అటువంటి జన్మను సార్థకత చేసుకోక దుర్వ్యసనముల పాలయ్యి దుష్టుడనై తెలిసి తెలియక చేసినటువంటి పాపాల ప్రాయశ్చిత్తము కూడా చేసుకోలేక పరులను నిందిస్తూ, దూషిస్తూ, అవహేళన చేస్తూ ముందుకు సాగినటువంటి నాకు అవసాన కాలంలో ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు నన్ను పట్టి పీడించి మంచాన పట్టి తీసుకుని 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 నేను చనిపోయాను. చివరికి చనిపోయిన తర్వాత ఘోరమైనటువంటి నరకయాత్ర అనుభవించితినయ్యా. లక్ష జన్మల యందు కుక్కనై, పదివేల జన్మల యందు కాకినై, ఐదు వేల జన్మల యందు తొండనై, మరొక ఐదు వేల జన్మల యందు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి ఈ కీకరారణ్యమున కూడి నేను చేసిన పాపమును పోగొట్టుకోలేకపోతున్నయ్యా అని బాధపడ్డాట. బ్రాహ్మణులను దూషించినందుకు, బ్రాహ్మణుని నిందించి సాటి బ్రాహ్మణుని మరొక బ్రాహ్మణుని దూషించినందుకు, బ్రాహ్మణుని నిందించినందుకు, కొట్టినందుకు, తిట్టినందుకు, వారి శిఖలు ముడివేసి హేళన చేసినందుకు, వారిని సరైన సరైన వస్త్రాలు దానము చేయనందుకు, శక్తి ఉండి కూడా దాన ధర్మాదులు చేయనందుకు, పురాణములు చదువు వారిని బ్రాహ్మణుని అగౌరవపరిచినందుకు, సద్బ్రాహ్మణుని అగౌరవపరిచినందుకు, అప్పటికి పబ్బం గడిచినప్పటికీ కూడాను నాకు ఐశ్వర్యం ఉంది, అందమున్నది, లేదా భోగభాగ్యాలు ఉన్నాయి, ఎవరై ఎవరైనా నా దగ్గర రావాల్సిందే తప్ప నేను ఎవరి దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళే పని లేదు అని అంటూ విర్రవీగినటువంటి నేను అవసాన కాలంలో ఈ చేసినటువంటి పాపములన్నీ కూడా నన్ను పట్టి పీడించి, ఇప్పుడు బాగుండొచ్చు కాక తిరగచ్చు, ఊళ్ళు తిరగచ్చు, తీర్థయాత్రలు తిరగచ్చు, వారిని వీరిని దూషించవచ్చు, నా పబ్బం గడుపుకోవచ్చుగాక, కానీ అవసానక నరకము ఇక్కడే ఉంటుంది, స్వర్గము ఇక్కడే ఉంటుంది. ప్రప్రథమంగా ఈ కలియుగంలో మనం చేసిన పాపలు మనం వెంటాడుతూ ఉంటే వాళ్ళని ఏదో తిట్టాం కదా, పక్క నుంచి ఏవో చెప్పాము, పక్క నుంచి అలకోలాడాం, ఆ రకంగా వాళ్ళ యొక్క స్థానాన్ని మనం తొ తొలగించాము, వాళ్ళకు ఉన్నటువంటి గౌరవాన్ని మనం పోగొడుతున్నాము అని అనుకున్నప్పటికీ ఈ రకమైన దుర్భాషలు మాట్లాడిన వారికి, అగౌరవపరిచిన వారికి అవసాన కాలంలో వారు ఘోరమైనటువంటి అనారోగ్య సమస్యలతో పట్టి పీడింపబడి, మంచాన పట్టి ఎన్నో రకాల వ్యాధులతో బాధపడి చివరికి ఈ రకమైన నరకయాత్ర అనుభవించి సాగే సాగుతారని చెప్పబడుతోంది. అందుకని అవశ్యంగా అప్రమత్తంగా ఉంటూ ఉండాలి. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తంగా నిత్యము ఏదో ఒక ఆర భగవంతుని ఆరాధన చేసుకోవడం, పుణ్యతీర్థాలు దర్శించుకోవడం, వారి గురించి వీరి గురించి ఎంతసేపు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా చాలా అప్రమత్తంగా నడుచుకోవాలని చెబుతోంది శాస్త్రం. ఈ రకంగా చేసినటువంటి బ్రాహ్మణుడు కాకిగా, కుక్కగా, తొండగా, మా పేడ పురుగుగా, అదేవిధంగా ఎన్నో రకాల లక్షల జన్మలు ఎత్తాడు. లక్షల జన్మలు ఎత్తి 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 బాధపడి బాధపడి కుంగి కృషించి ఈ కీకరారణ్యమున మొత్తం మీద ఈ రకంగా వృక్ష జన్మాన్ని ఎత్తి, ఆకాశం తాకేటంత వృక్ష జన్మాన్ని ఎత్తి ఈ రకంగా బాధపడుతున్నానయ్యా, నా పాపాలను పోగొట్టుకోలేకుండా ఈ రకంగా బ్రతుకుతున్నాను, ఇన్నాళ్ళకు మీ దయ వలన ఈ నన్ను ఈ రకంగా నరికి చక్కటి దేవాలయమునందు శుభ్రపరిచి ఆ దేవాలయం ఎదుర్కొని నన్ను ప్రతిష్ఠించి, భూమి యందు ప్రతిష్ఠించి నాకు ఒక దీపాన్ని తగిలించి తద్వారా దీపం వెలుగుడు ద్వారా ఆ వెలుగు నా మీద ప్రసరింపడం ద్వారా నేను పుణ్యాన్ని అప్పటి వరకు చేసిన పాపాలన్నీ కూడా తొలగి ఆ దీప జ్యోతి నా మీద పడడం ద్వారా నేను పుణ్యశీలుని అవ్వగలిగాను, మరలా తిరిగి నరరూపమెత్తగలిగానయ్యా. నా జన్మాంతర జ్ఞాని, ఈ యొక్క నా యొక్క జన్మాంతర రహస్యం ఇదయ్యా, నేను జన్మాంతర జ్ఞానినైతిని, ఈ విధంగా నా కర్మలన్నీ కూడా మీకు తెలియజేసితిని కదయ్యా, నన్ను మన్నించండి అని వేడుకున్నట్ట ఈ బ్రాహ్మణుడు. ఆ మాటలు ఆలకించినటువంటి మునులందరూ కూడా అత్యంత ఆశ్చర్యపోయారట. ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పదా!
అదీనుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యముగానిది కదా. కర్రలు రాళ్ళు స్తంభములు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తి నొందుతూ ఉన్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మనుజుడు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. ఒక ఎలుక మోక్షాన్ని పొందుతోంది, ఒక కుక్క మోక్షాన్ని పొందుతోంది, ప్రాణములైనటువంటి ఒక వృక్షము కూడా మోక్షాన్ని పొందుతోంది. అటువంటి మానవులమై మనము బుద్ధి ఉంది, జ్ఞానము ఉంది, శరీరం చక్కటి శరీరము ఉంది, సౌలభ్యత ఉంది, ఆ ఆచారాలను సాంప్రదాయాలను కూడా పాటించగలిగేటువంటి సానుకూలత ఉన్నటువంటి మనుజుడు ఏ రకంగా సంచరించాలి, ఏ రకంగా తన యొక్క భక్తి మార్గాన్ని ఏర్పరచుకోవాలి, నడుచుకోవాలి, పెద్దలను ఏ రకంగా గౌరవించాలి, తల్లిదండ్రులను ఏ రకంగా పూజించాలి, బ్రాహ్మణోత్తములను ఏ రకంగా సేవించాలి, వారికి ఏ రకంగా దాన ధర్మాదులు చేసుకుంటే కార్తీక మాసంలో పుణ్యరాశులు కలుగుతాయి కదా. అటువంటి మనం ఇక్కడి నుంచైనా మనం భక్తి మార్గం నడుచుకుందాం. దుర్వ్యసనముల నుంచి దూరంగా ఉండబడి సన్మార్గంలో నడుచుకుంటూ మనం ముందుకు సాగితే సాగినట్లయితే కనుక ఈ రకమైనటువంటి వైకుంఠ ప్రాప్తి బ్రతికి ఉన్నంతకాలము ముందు, చనిపోయిన తర్వాత వైకుంఠ ప్రాప్త లే స్వర్గలోక ప్రాప్త కైలాస ప్రాప్త అని పక్కన పెడితే ముందుగా మనం చేసేటువంటి ధర్మం మనం కాపాడుతుంది. బ్రతికి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వెన్ను దండుగా ఈ యొక్క రక్ష, దేవతా రక్ష, మనం చేసే దాన ధర్మములు, మన యొక్క జప నిష్ఠ అనుష్ఠానం యొక్క రక్ష మన వెనుమంటే ఉండి రక్షిస్తుంది కదా అని చెప్పేసి ఆ రకంగా నడుచుకుంటూ ఈ కార్తీక మాసమందు ఈ వృక్షం ఏ రకంగా అయితే తన పూర్వజన్మ వృత్తాంతము చెప్పి తిరిగి మానుష్య జన్మం ఎత్తుతున్నదో ఆ రకంగా మనుజులందరూ కూడా భక్తి విశ్వాసాలతో భక్తి జ్ఞాన వైరాగ్యమైనటువంటి బాటలు నడుచుకుంటూ వారి మీద వీరు, వీరి మీద వారు కూడా ఈ రకమైనటువంటి చెప్పుడు మాటలు విని నిందాపనిందలు వేసుకోకుండా ఎవరి కర్మ ఎవరి పాపం వారినే చుట్టుముట్టాడుతుందనే భావనతో విడిచిపెట్టి మనం మనకి ఎప్పుడు కూడా దుర్భాష మాట్లాడకుండా సన్మార్గాన్ని నడుచుకునే ప్రయత్నం చేస్తూ నిత్యం ఈశ్వర ఆరాధన చేస్తూ భగవత్ ఆరాధన చేస్తూ ముందుకు సాగిన వారికి కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహము ఎంత విధంగా ఉంటుందో. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగిందని మొత్తం మీద మునులు అనుకుంటూ ఉన్నారట. ఆ పురుషుడు మాటలు ఆలకించిన మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉన్నదా? ఈ రకమైన పాపాలు చేశాను, దోషాలు చేశాను, ఇన్ని జన్మలు బాధపడ్డాను, నాకు మరి ఈ రకంగా మీ ద్వారా మీ అనుగ్రహం, మీ యొక్క మీ యొక్క అనుగ్రహం ద్వారా మీ సహకారం ద్వారా తిరిగి నా యొక్క మానవ రూపాన్ని పొందగలిగాను, నాకు ముక్తి మార్గం ఏదైనా ఉన్నదా నాకు చెప్పండి అని చెప్పేసినటువంటి ఆ మానవుడు ఈ జగదంబ మొత్తం మీద ఈ జగంబున ఎల్లరకు కూడా ఎట్లు కర్మబంధము కలుగును. అది కర్మబంధం ఏ రకంగా కలుగుతుంది?
అది నశించినట్లు ఏ రకంగా తొలగుతుంది, కర్మబంధం ఏ రకంగా వస్తుంది, ఏ రకంగా తొలగుతుంది, నా ఈ సంశయాన్ని కాస్త తొలగించండి అని ప్రార్థించాడు. ఇన్ని బాధలు పడ్డాడు, ఇన్ని దుఃఖాలు పడ్డాడు, ఈ రకంగా ఇన్ని సమస్యలు అధిగమి ఇన్ని జన్మల నుంచి కూడా పేడ పురుగుగా, కాకిగా, తొండగా, బల్లిగా, కుక్కగా, నక్కగా, పిల్లిగా ఇన్ని జన్మలెత్తి వీరి ఈ ఋషీశ్వరుడు పుణ్యవానుడు తిరిగి మానవ రూపాన్ని పొందినటువంటి బ్రాహ్మణుడు అది కర్మ ఏంటి, కర్మబంధం ఏంటి, కర్మబంధం ఏ రకంగా సంప్రాప్తమవుతుంది, తిరిగి అది ఏ రకంగా విముక్తి కలుగుతుంది, ఏ రకంగా కర్మబంధము తొలగుతుంది అని ఇవన్నీ ఇదంతా కూడా నాకు సంశయాన్ని నాకు తొలగించండి అని కోరగా, అప్పుడు మొత్తం మీద నాయన అక్కడ ఉన్నటువంటి అనేక అనేక మునీశ్వరులలో ఆంగీరసుడు అనేటువంటి మహాముని, స్వామి మీరే అతని సంశయము తీర్చగల సమర్థులుగాన వివరించండి అని చెప్పి ఆంగీరస మహామునిని ఈ ఋషీశ్వరులు అందరూ కూడా కోరారు. ఆంగీరసుడు మరి ఏ రకంగా ధనలోభునకు తత్వోపదేశము చేశాడు. అత్యంత విశిష్టమైనటువంటి చరిత్ర, అత్యంత పునీతమైనటువంటి ఘట్టం ఈ తత్వోపదేశం. సత్కర్మలు ఏంటి, దుష్కర్మలు ఏంటి, సత్కర్మలు ఆచరించడం ద్వారా ఏ రకమైన ఫలితం కలుగుతుంది, దుష్కర్మలు ఆచరించడం ద్వారా ఏ రకమైన ఫలితాలు కలుగుతాయి అని చెప్పేసి ఆంగీరసుడు ఈ ధనలోభునికి వివరింపసాగారు. ఆ ఘట్టాన్ని మనం రేపటి భాగాన్ని తెలుసుకుందాం. ఈ కార్తీక సోమవారం నాడు అందరూ భక్తి శ్రద్ధలతో శివారాధన చేయండి, పరమేశ్వర ఆరాధన చేయండి. ఎక్కడ లక్షపత్రి పూజ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి చక్కగా ఒక్కొక్క బిల్వాన్ని కూడా చక్కగా ఒలిచి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ ఆ బిల్వార్చనకి సహకరించండి. బ్రాహ్మణోత్తములు భక్తులు చేస్తున్నటువంటి ఆ బిల్వార్చనను దర్శించిన, ఆ బిల్వ దళాలతో నిండి ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించిన, హారతులు దర్శించిన వారికి ఎన్నో రకాల పాపకర్మలన్నీ కూడా తొలగి పుణ్యరాశులు కలుగుతాయని తెలియజేస్తూ తిరిగి రేపటి భాగంలో కార్తీక పురాణ ప్రవచనమందు కలుద్దాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, R R Peta, Eluru.
మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.